ఈ ప్రాంతంలో యుద్ధ కళను బ్రతికించాలనేదే వీరి తపన. ప్రాచీన యుద్ధ కళను కాపాడటమే వీరి లక్ష్యం. తాతల కాలం నుండి వీరి కుటుంబం యుద్ధ కళకి ప్రాణం పోస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు రెండు వేల మందికి పైగా శిక్షణ ఇచ్చి ప్రతిభావంతులుగా తీర్చిదిద్దారు. ప్రతి ఏటా విజయదశమికి పెద్ద ఎత్తున సుమారు రెండు కిలోమీటర్ల పాటు యుద్ధ కళను ప్రదర్శన చేస్తూ ఆ కళ యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. చిన్న పిల్లల నుండి మొదలుకొని నలభై ఏళ్ల వయసు ఉన్నవారు కూడా ఈ ప్రదర్శనలో పాల్గొని వారు నేర్చుకున్న కళను ప్రదర్శన చేస్తూ ఉంటారు. పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన కంది నాగరాజు స్థానికంగా ఉండే విధి విశ్వభారతి హై స్కూల్లో యుద్ధ కళను ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. ప్రస్తుతం ఇందులో సుమారు యాభై మంది విద్యార్థులు పాల్గొని ఉచితంగా శిక్షణ తీసుకుంటున్నారు.
యువకులు మా మా మన్మడు కాడ నుంచి కూడా మరి ఒక పద్ధతిలో సాగర్, కంది సాగర్ కానీ, కీర్తన్ కీర్తన్ కానీ, ఇంకా శ్రీకాంత్ కానీ, ఇటు మరి అటు చూస్తే మా సాయి మా మనుమడే, వీరందరూ కూడా మాకు మరి మా దగ్గర విద్య నేర్చుకుంటూ పిల్లలకు తోడుగా ఉంటూ ఇక్కడ క్రమశిక్షణ పద్ధతిలో ఉచితంగా ఈ యొక్క కరసాధన విద్యను రోజు సాయంత్రము ఐదున్నర ఆరు గంటల ప్రాంతం నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు మేము ఇక్కడే సమయం గడుపుతాము.
స్థానికంగా ఉండే ప్రతి ఒక్కరూ ఆత్మరక్షణతో పాటు క్రమశిక్షణ, మనోధైర్యం, ఎదిరించే తత్వం, ముఖ్యంగా ఎవరికి వారు కాపాడుకునే రక్షణ కవచంలా మారాలనే ఉద్దేశంతో ముప్పై ఏళ్ల క్రితం కంది రాజయ్య హనుమాన్ అఖాడా పేరుతో ఈ సంస్థను స్థాపించాడు. అప్పటి నుండి నిర్విరామంగా పూర్తిగా ఉచితంగా శిక్షణ ఇస్తూ స్థానికంగా యువతకు శిక్షణ ఇస్తూ వస్తున్నారు. కంది నాగరాజు ఈ బాధ్యతలు చేపట్టి కంది చంద్రయ్య సహకారాలతో నిర్వహణ చేస్తూ వస్తున్నారు. కంది నాగరాజు కూడా ప్రస్తుతం కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలు రావడంతో ఈ శిక్షణ నాగరాజు పెద్ద కుమారుడు కంది సాగర్ వారసత్వంగా బాధ్యతలు చేపట్టి శిక్షణ చేస్తున్నారు. ఇలా మూడు తరాలుగా ప్రాచీన యుద్ధమైన కళకు ప్రాణం పోస్తూ వస్తున్నారు ఈ కంది కుటుంబం.
గత ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క అఖాడా శిక్షణ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క వేడుకలను నిర్వహించడం జరుగుతుంది.
నువ్వేదన్నావు?
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు పురస్కరించుకొని ఇది గత ముప్పై సంవత్సరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయ ఆచారము. ఇది ఒక కీర్తిశేషులు కంది రాజయ్య మా తండ్రి గారి జ్ఞాపకార్థము అతను యువతను చేరదీసి ఈ యొక్క విద్య నేర్పించి ఇదొక వారి స్ఫూర్తితోని నిర్వహించడం జరుగుతుంది.
ముప్పై ఏళ్ల క్రితం ఆత్మరక్షణ కోసం యుద్ధ కళకు ప్రాణం పోసిన మా కుటుంబం నేడు పిల్లల భవిష్యత్తుకు తోడ్పాటు నిత్యం శ్రమిస్తున్నట్లు నిర్వాహకుడు నాగరాజు తెలిపాడు. ఈ కాలంలో పిల్లలు బాల్యాన్ని ఆటలతో గడపకుండా మొబైల్ ఫోన్ లేదా టీవీ షోస్కు అలవాటుగా మార్చుకొని శరీరానికి శిక్షణ ఇవ్వడంలో నిర్లక్ష్యం వహిస్తూ వస్తున్నారు. ఇలాంటి అఖాడ శిక్షణ తీసుకోవడం వల్ల పిల్లలు చురుగ్గా ఉండడంతో పాటు క్రమశిక్షణ పెరుగుతుందని, ఏకాగ్రత పెరుగుతుందని, ఆత్మవిశ్వాసంతో పాటు ఏదైనా సాధించగలను అనే ధైర్యం పెరుగుతుందని నిర్వాహకుడు తెలిపారు. అందుకే తల్లిదండ్రులు ఆలోచన చేసి పిల్లల భవిష్యత్తుకు ఇలాంటి శిక్షణలు ఇప్పించాలని వారు కోరారు. ముప్పై ఏళ్లుగా ఎలాంటి లాభాపేక్ష ఆశించకుండా తరాలుగా శిక్షణ ఇస్తూ వస్తున్న మాలాంటి వారికి ప్రభుత్వం సహకారాలు అందిస్తే మరింత ఉత్సాహంతో పనిచేసేందుకు కృషి చేస్తామని నిర్వాహకులు తెలిపారు. అలాగే ఈ శిక్షణ ప్రాముఖ్యతను తెలియజేసేలా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని వారు కోరారు.
గౌరవ ప్రభుత్వాలు గౌరవించడం లేదు, కానీ ప్రభుత్వాలు గౌరవించి శిక్షణ తరగతుల లాగా మరి మా అఖాడాలకు అవకాశం కల్పిస్తే మరి యువతకు ఎంతో ప్రోత్సాహాన్నిచ్చి ఒక క్రమశిక్షణ పద్ధతిలో వారికి దురలవాట్లు లేకుండా, వ్యసనాలకు గురి కాకుండా మరి ఈ యొక్క విద్య వల్ల అందరూ విద్యాభ్యాసం ఒకవైపు, కర్ర సాధన, కత్తి సాధన, ఆత్మరక్షణ విభాగంలో ఏదైతే కుస్తీ కానీ ఇవన్నీ ప్రాణరక్షణకు ఉన్నటువంటి వ్యా వ్యాయామం, ఎక్సర్సైజ్, ఆత్మ ఆరోగ్య ప రక్షణకు ఉన్నటువంటి విద్య ఇది. ఆరోగ్య రక్షణకు ఎక్సర్సైజ్ చేయడం అంటే ఎంతో ప్రాముఖ్యత. ఈరోజు ఈ మందుల తిండ్లు తింటూ అనారోగ్యాలకు గురి అవుతున్నటువంటి.
నా పేరు రక్షిత్. నేను ఆరో తరగతి చదువుతున్నాను. హనుమాన్ అక్కడ నేను గత నాలుగు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను. ఇది నా ఆరోగ్యానికి మరియు ఆత్మరక్షణకు తోడు తోడ తోడ్ప తోడ్పడుతుంది.
ఉమ్, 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 ఉమ్.
నా మాస్టర్ కంది నాగరాజు మాస్టర్ నాకు నాలుగు గత గత నాలుగు సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నాడు. ఇది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
ఏమేమి నేర్చుకున్నావు?
నేను ఏమేమి నేర్చుకున్నా అంటే ఉడాన్, స్టార్, బగ్లీ, బానా, బగ్లీ, బరాటా, ఉప్పర్ బానా, ఉప్పర్ బరాటా ఇవి నేను నేర్చుకున్నాను.
ఉమ్, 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 ఉమ్.
ఇది అందరూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.